Gudivada రాజకీయం ఆసక్తికరంగా మారింది. కొద్ది రోజులుగా నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తున్న YCP అధిష్టానం Gudivada సీటుపై మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఎమ్మెల్యే కొడాలి కంచుకోట అయిన Gudivada సీటు మరోసారి ఆయనకు కంపల్సరీ అని చెబుతున్నారు. అయితే అకస్మాత్తుగా కొడాలి నానికి షాక్ ఇస్తూ అసమ్మతి సెగ బయటపడింది. Gudivada YCP అభ్యర్థి హనుమంతరావుకు శుభాకాంక్షలంటూ ప్రధాన కూడళ్లలో బ్యానర్స్ వెలిశాయి. YCP జిల్లా ఉపాధ్యక్షుడు మండల హనుమంతరావుకు సీఎంఓ నుంచి పిలుపు వచ్చిందంటూ YCP నేతలు కొందరు మాట్లాడుకుంటున్నారు. హనుమంతరావుకు శుభాకాంక్షలు చెబుతూ సోషల్ మీడియాలో ప్రచారం జోరుగా సాగుతోంది. దివంగత వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయునిగా హనుమంతరావుకు గుర్తింపుంది. పట్టణంలో బ్యానర్లు వెలియడంతో రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. Jayaraj.
Jhansi Rani, Gudivada YCP రాజకీయం ఆసక్తికరంగా మారింది. Gudivada కొడాలి నానికి కంచుకోటగా ఉన్నటువంటి Gudivada లో ఆయనకు పోటీగా మండల హనుమంతరావు రావటం అనేది ఆసక్తికరమైన చర్చ దారితీస్తుంది. YCP జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి మండల హనుమంతరావు గత కొంతకాలంగా తనకు సీటు వస్తుందనేటటువంటి ప్రచారం జరుగుతుంది. ఆయన అనుచర వర్గం ఈరోజు ఆకస్మికంగా తెల్లవారేసరికల్లా Gudivada పట్టణంలో వేరు వేరు ప్రాంతాల్లో Gudivada కి రాబోయే నాయకుడు, కాబోయేటటువంటి ఎమ్మెల్యే మొత్తం ఉన్నటువంటి ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టబోతున్నారనే ప్రచారం సోషల్ మీడియాలో జోరుగా జరుగుతూ ఉన్న పరిస్థితి. మా మండల హనుమంతరావుకి ఈసారి Gudivada నియోజకవర్గ సీటు ఇస్తారనేటటువంటి చర్చ జరుగుతూ ఉంది. అయితే కొడాలి నాని కంచుకోటగా ఉన్నటువంటి Gudivada నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా ఎవరు ఈ రకమైనటువంటి సాహసం చేయలేదు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏ నాయకుడు కూడా తనకు బ్యానర్లు వ్యతిరేకంగా కట్టడం కానీ, తనదే సీట్ అని కట్టడం కానీ, సోషల్ మీడియాలో ప్రచారం కానీ ఇప్పటి వరకు కూడా చేయనటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కుటుంబానికి అనుచరుడిగా ఉన్నటువంటి మండల హనుమంతరావు అనుచర వర్గం Gudivada పట్టణంలో వేరు వేరు ప్రాంతాల్లో మండల హనుమంతరావుకి స్వాగతం అని చెప్పేసి చెప్తూ రాబోయేటటువంటి సీటు తనకే దక్కుతుందనేటటువంటి ప్రచారం చేస్తూ సోషల్ మీడియాలో బ్యానర్కు అదేవిధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం అనేది ఆసక్తికరమైన చర్చ జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు జరిగినటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులు చేర్పుల నేపథ్యంలో మండల హనుమంతరావుకి ఈసారి Gudivada నియోజకవర్గం సీటు దక్కే అవకాశం ఉందని చెప్పేసి ఆయన అనుచర వర్గం కూడా ప్రచారం చేస్తుంది. సీఎంఓ నుంచి కూడా పిలుపు వచ్చింది, మండల హనుమంతరావుతో సీఎంఓకి రావాలని పిలుపు వచ్చిందని చెప్పేసి మండల హనుమంతరావు వర్గం అంతా కూడా Gudivada నియోజకవర్గ స్థాయిలో సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. అయితే దీనికి సంబంధించి అటు మండల హనుమంతరావు వర్గం కానీ ఇటు కొడాలి నాని అనుచర వర్గం కూడా దీని మీద ఇప్పటి వరకు అయితే ఏ విధంగా అధికారికంగా స్పందించలేదు. కానీ Gudivada పట్టణంలో వెలిసినటువంటి ఫ్లెక్సీలు కలకలం రేపుతా ఉన్నాయి. Gudivada లో ఉన్నటువంటి కొడాలి నాని వర్గం కూడా దీనిపైన ఏ విధమైనటువంటి ఇంకా స్పందించలేదు. ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సి ఉంది. Jhansi Rani.
Right, thank you Jayaraj.